నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం చాలా ముదిరిపోతుంది. దానికి సంబంధించి చాలామంది ఉన్నతాధికారులు కూడా అరెస్ట్ అయిన పరిస్థితి సార్. దీన్ని ఎలా చూస్తారు? అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ అయ్యింది, దాని వెనక ys bharathi ఉన్నారన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు దొరికిన వాడు దొంగ. 2023 నవంబర్ 30 తారీఖు ఎన్నికలకు ముందు వరకు తెలంగాణలో అధికారం చెలాయించిన కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజుల్లో ఓటుకు నోటు అంశంలో రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి రేవంత్ రెడ్డి గారిని ఒక దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. అదే సందర్భంలో ఎమ్మెల్యేగా ఉన్న రోహిత్ రెడ్డి గారి ఫామ్ హౌస్లో అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు టీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, మేము స్టింగ్ ఆపరేషన్ చేశాము అని చెప్పని ఆ రోజు కూడా అంటే తమను తాము నిజాయితీ పరులుగా ప్రత్యర్థుల్ని దోషులుగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఈ రెండు సందర్భాల్లో కూడా తెలంగాణ సమాజంలో ఆ రోజుల్లో ఏంటంటే తెలంగాణ ఎమోషన్ మాటన కేసీఆర్ గారు ఏం చేసినా చలమణి అయిపోయింది. కానీ కొంతమందిలో ఉన్న అనుమానం ఏంటి అంటే ఈ కీలక సమాచారం కేసీఆర్ గారికి ఎలా చేరుతుంది అంటే వ్యక్తులకు సంబంధించిన సంభాషణలు, వ్యక్తులు మాట్లాడుకుంటున్న అంశాలు, కీలకమైన నాయకులు మాట్లాడుకుంటున్న అంశాలు కేసీఆర్ గారికి ఎలా చేరుతున్నాయి. ఆ రోజుల్లో తెలంగాణ హోమ్ మినిస్టర్గా ఉన్న నాయిని నరసింహారెడ్డి గారు బాహాటంగా మీడియాలోకి వచ్చి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి సంబంధించిన కాల్ రికార్డ్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పని మీడియాలో చెప్పడం జరిగింది. వాస్తవంగా అది చాలా నేరపూరితమైన చర్య. అది అంటే ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్గా ఉన్న chandrababu నాయుడు గారు ఫోన్ ట్యాప్ చేసినట్టే కదా.
అవును.
ఆ అధికారం ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారు? ఏంటంటే ఆ 10 సంవత్సరాల పాటు అధికారం మాటున ఇవన్నీ కవరప్ అయిపోయినాయి. ఇవాళ అధికార మార్పిడి జరిగింది. అధికార మార్పిడి జరిగిన తర్వాత తేటతనవుతున్న వాస్తవాలు, విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి.
సార్.
ఎస్ఐబి డిఎస్పిగా ఉన్న దుగ్యాల ప్రణీత్రావు అతను స్వయంగా ఆ ఎస్ఐబి కార్యాలయంలో 17 సిస్టమ్స్ని డ్యామేజ్ చేసి ఆ హార్డ్ డిస్క్లు మొత్తం ధ్వంసం చేసి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి అక్కడ అతను సృష్టించిన విధ్వంసం అసలు ఇక్కడేదో జరిగింది, దీన్ని కూపి లాగి తీరాల్సిన అవసరం ఉంది అని చెప్పని అనుమానాలు బలపరిచింది. అక్కడ మొదలైన విచారణ ప్రణీత్రావును అరెస్ట్ చేయడంతో ఆ ఎస్ఐబి మాటున జరిగిన గత 10 సంవత్సరాల ఒక రకంగా హక్కుల హరణ.
నిజం సార్.
ప్రతి వ్యక్తికి తన వ్యక్తిగత గోప్యతను కాపాడుకునే హక్కు ఉంది. అటువంటిది వ్యక్తుల జీవితాల్లోకి జొరబడిపోయి, వ్యక్తులు కాదు నాయకుల జీవితాల్లోకి, రాజకీయ ప్రత్యర్థుల జీవితాల్లోకి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఇంటి దగ్గర అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇన్స్టాల్ చేసి దాని ద్వారా వాళ్ళ ఇంట్లో జరిగే వ్యక్తిగత సంభాషణను కూడా విన్నారు అని అంటే అది అంటే ఇక వ్యక్తులకి ప్రైవసీ ఎక్కడుంది?
మరీ దారుణం. ఎంత దారుణం.
రాజ్యాంగం భావ ప్రకటన స్వేచ్ఛ కల్పించింది, వాక్ స్వాతంత్రం కల్పించింది, అదే సందర్భంలో గోప్యత పాటించే హక్కును కూడా కల్పించింది. కానీ కేసీఆర్ గారి ప్రభుత్వం దానికి హరణకు పాల్పడింది అని అంటే ఇవాళ మీడియా సంస్థల అధినేతలు, ఉన్నతాధికారులు, ఆఖరికి తన పార్టీ నాయకుల మీద కూడా నిఘా పెట్టి ఆ నిఘా ద్వారా ప్రతి వ్యక్తి కదలికని తెలుసుకునే హక్కు ప్రభుత్వానికి ఎవరిచ్చారు? ఇవాళ ప్రభుత్వం కొంతమంది మీద సర్వేలెన్స్ పెట్టచ్చు. ఎవరి మీద పెట్టచ్చు? యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ విద్రోహ శక్తులు, దేశద్రోహులు, తీవ్రవాదులు, అటువంటి వారి మీద కోర్టు అనుమతితోటి సర్వేలెన్స్ పెట్టచ్చు.
తీవ్రవాదులు.
పలానా వారి కదలిక మాకు అనుమానాస్పదంగా ఉంది, వారి మీద నిఘా పెట్టాలనుకుంటున్నాం అని చెప్పి అని అనుమతి తీసుకొని నిఘా పెట్టచ్చు.
అవును.
కానీ అనధికారికంగా కోట్ల రూపాయల అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ తెప్పించి దానితోటి ఎవరి ద్వారా ఈ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు? ప్రభుత్వ అధికారుల చేత. ప్రభుత్వ అధికారులకైనా సరే తాము చేస్తున్నది తప్పు అని తెలియదు ఆ రోజున? ఇవాళ ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్కి చీఫ్గా ఉన్న ప్రభాకర్ గారు యుఎస్లో ఉండి ఆయన ఇప్పుడున్న అధికారులకి కాల్ చేసి చెప్తారంట, ఇప్పుడు ప్రభుత్వ ఆదేశాలు మీరు ఎట్లా పాటిస్తున్నారో ఆనాటి ప్రభుత్వ ఆదేశాలు మేము పాటించాము అని చెప్పి. ఆనాటి ప్రభుత్వ ఆదేశాలు మీకు ఓరల్గా ఇచ్చారా, రిటర్న్గా ఇచ్చారా? మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, రూల్ ఆఫ్ లాకి కట్టుబడి పనిచేయాల్సిన అధికారులు, బిజినెస్ రూల్స్కి కట్టుబడి పనిచేయాల్సిన అధికారులు. మీకు రూల్ ఆఫ్ లా ప్రకారం ప్రతిపక్ష నాయకుల వ్యక్తిగత సంభాషణల్ని ట్యాప్ చేయమని చెప్పని, వాళ్ళ ఇళ్లలో నిఘాలు పెట్టమని చెప్పని, వాళ్ళ బెడ్రూమ్ వ్యవహారాలు కూడా మీరు సంభాషణలు వినమని చెప్పని మీకు ఆదేశాలు ఇచ్చారా?
వినండి.
రాతపూర్వక ఆదేశాలు ఇచ్చారా? లేనప్పుడు ఇటువంటి మేము చెయ్యము అని చెప్పని చెప్పగలిగే సామర్థ్యం మీకుంది. మీరు ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు. రాజకీయ నాయకులు తప్పు చేస్తుంటే ఆ తప్పుని సరిదిద్దాల్సిన బాధ్యత ఉన్న విభాగం మీది. ఐఏఎస్ అధికారులైనా ఐపీఎస్ అధికారులైనా మీ విభాగాలను ఏర్పాటు చేసిందే అందుకు. సిస్టమ్ని ప్రాపర్గా స్ట్రీమ్ లైన్ చేసి ఎగ్జిక్యూట్ చేసే అధికారులు మీరు. మీరు ఇవాళ రాజకీయ నాయకులుగా ఉన్న పాలకులు వాళ్ళు తీసుకున్న తప్పుడు నిర్ణయాలకి తానా తందానా అని చెప్పని మీరు కూడా వంతపడిన పర్యవసానం ఇవాళ మీరు అతిపెద్ద దోషులు. ఎందుకంటే వాళ్ళు నిర్ణయాలు తీసుకున్నారో లేదో రాతపూర్వక ఆదేశాలు లేవు, అమలుపరిచింది మీరు, ఇవాళ ఎగ్జిక్యూట్ చేసింది మీరు, వ్యక్తుల సంభాషణలు విన్నది మీరు, వాటి సాక్ష్యాధారాన్ని చెరిపేసే ప్రయత్నం చేసింది మీరు. ఇవాళ చట్టం ముందు దోషులు మీరు. రాజకీయ నాయకులు మీకు ఎక్కడ రాతపూర్వక ఆదేశాలు ఇచ్చుంటారు, కానీ ఎక్కడ దొరుకుతారు?
ఎవరు?
బడ్జెట్ అలొకేషన్ ఏ విభాగాన్ని నుంచి మీకు బడ్జెట్ అలొకేషన్ చేశారు ఆ ఎక్విప్మెంట్కి?
అక్కడ ఆఫీసులో ఎస్టాబ్లిష్ చేయడానికి? ఆ ఖర్చుని ఆడిట్లో చూపించారా? ఖచ్చితంగా ఇవన్నీ నిగ్గుదేలుతాయి. చాలా కఠినమైన శిక్షార్హమైన నేరాలు ఇవన్నీ. ఇక్కడ ఒక అంశం గుర్తు చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిది కాదు, ఉమ్మడి రాజధానిలో chandrababu నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉండగా ఆ రోజుల్లో విభజన జరిగిన రాష్ట్రానికి సంబంధించి పెట్టుబడులు రప్పించుకోవడానికి, అక్కడ పరిశ్రమలు నెలకొల్పుకోవడానికి ఆయన పారిశ్రామికవేత్తలతో జరుపుకుంటున్న చర్చలు కేసీఆర్ గారికి ముందుగానే సమాచారం లీక్ అవుతూ ఉండేది. ఏ పారిశ్రామికవేత్తతో అయితే chandrababu నాయుడు గారు చర్చలు జరుపుతూ ఉన్నారో వారిని తెలంగాణ ప్రభుత్వం ద్వారా ముందుగా అప్రోచ్ అవ్వటం మొదలుపెట్టారు.
మాట్లాడతారు.
ఇది కనిపెట్టిన chandrababu నాయుడు గారికి అనుమానం రావటం మొదలైంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పని. చివరికి ఆయనకి తన మీద నిఘా పెట్టారు, తన సంభాషణలు వింటున్నారు అనేది నిర్ధారణ అయిన తర్వాత అప్పటికప్పుడు ఆయన అమరావతి వెళ్ళిపోవటం జరిగింది. బస్సులో ఉండి పరిపాలన చేశారు. దానికి రాజకీయ ప్రత్యర్థులు ఆయన్ని ఓటుకు నోటు అంశంలో పారిపోయారని చెప్పని అవమానపరుస్తున్నా సరే ఆయన నిందలు మోయడానికి సిద్ధపడ్డారు. కానీ ఇక్కడ తనకి భద్రత లేదు అని చెప్పని ఫీల్ అయ్యారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద సర్వైలెన్స్ పెట్టారు, ప్రతిపక్ష నాయకుడి మీద సర్వైలెన్స్ పెట్టారు. ఇవాళ ప్రతిపక్ష నాయకుడే ముఖ్యమంత్రిగా ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు తెలంగాణ సమాజంలో చాలామంది కీలక నాయకులు, చాలామంది ఉన్నతాధికారులు, చాలామంది ఉద్యమకారులు, ప్రశ్నించే తత్వం ఉన్న చాలామంది మీద ప్రభుత్వం సర్వైలెన్స్ పెట్టింది. ప్రజాస్వామికవాదుల మీద సర్వైలెన్స్ పెట్టింది. సంఘ విద్రోహ శక్తుల మీద పెట్టాల్సిన సర్వైలెన్స్ డెమోక్రటిక్ స్పిరిట్ తోటి ప్రజా జీవితంలో కొనసాగుతున్న రాజకీయ నాయకుల మీద సర్వైలెన్స్ పెట్టారు. ఇది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం, ఒక రకంగా నేరపూరిత చర్య అది. ఖచ్చితంగా దానికి కఠిన చట్టాలు ప్రయోగించాలి, కఠిన చర్యలు తీసుకోవాలి, శిక్షలకు గురి చేయాలి. ఇదే ఒరవడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఏం అతీతం కాదు. మీరు గమనించుకుంటే కొన్ని నెలల క్రితం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు స్వయానా మీడియాకు వచ్చి చెప్పడం జరిగింది, నేను నా స్నేహితుడితో మాట్లాడిన సంభాషణని ఆడియో క్లిప్ నాకు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారు పంపించారు. అంటే ఏంటి అర్థం అక్కడ? నేను నా స్నేహితుడు మాట్లాడుకున్నది సీతారామాంజనేయులకి ఎట్లా చేరింది? సీతారామాంజనేయులు నేను ప్రశ్నించా, మీరు సర్వేలెన్స్ పెడుతున్నారా, మీరు ట్యాప్ చేస్తున్నారా అని చెప్పని ఆయన స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
తిప్పుకోలేక మీ స్నేహితుడే మాకు ఇచ్చాడు అని చెప్పని చెప్తున్నారు. మా స్నేహితుడు ఇవ్వలేదు, ఖచ్చితంగా మా ఫోన్లు ట్యాపింగ్కి గురవుతున్నాయి అని చెప్పని ఒక అధికార పార్టీ శాసనసభ్యుడు మీడియాలోకి వచ్చి చెప్పడం జరిగింది.
మాట్లాడారు.
అంటే ఇక్కడ ప్రభుత్వం తన పార్టీ శాసనసభ్యుల మీద ట్యాప్ చేస్తుంది. గతంలో గౌరవ హైకోర్టు న్యాయమూర్తి చెప్పడం జరిగింది, మా ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి అని చెప్పని అనుమానం మాకు కలుగుతుంది అని. అంటే ఎక్కడికి దారితీస్తుంది ఇది? నాకు స్పష్టంగా తెలిసిన ఒక సంఘటన తెలుసు నాకు.
సార్.
గుంటూరు జిల్లాకు సంబంధించిన ఒక వైసీపీ కీలక నాయకుడు, ఆయన ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ప్రకటించారు ముందు.
తర్వాత ఆయన్ని తప్పించారు. తప్పించిన తర్వాత ఎందుకు తప్పించారు, నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పని ఆయన వాళ్ళ నాయకుడిని అర్థించడానికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కనీసం ఆ గేటు ఛాయలకు కూడా ఆయన రానివ్వాల, ఆయనకు అపాయింట్మెంట్ ఇవ్వాల, ఈ రోజు వరకు అపాయింట్మెంట్ ఇవ్వాల. విషయం ఏంటి అని చెప్పని ఆరాధిస్తే తేలింది ఏంటంటే, ఈ నాయకుడు ఇంకొక తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యుడితోటి ఫోన్ సంభాషణ జరుపుతూ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కించపరిచే మాటలు మాట్లాడారంట. అంటే ట్యాపింగ్లో ఫోన్ ట్యాప్ చేస్తే ఈయన సంభాషణలు జగన్మోహన్ రెడ్డి గారికి రీచ్ అయింది. పలానా నాయకుడు మీకు క్రెడిబుల్ లీడర్ కాదు, అతను ప్రత్యర్థి పార్టీ నాయకుడి దగ్గర మిమ్మల్ని గురించి కించపరిచి మాట్లాడుతున్నాడు అని. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే మాటలు వాళ్ళ పార్టీ నాయకుడు ఆయన మాట్లాడటం తప్పే, కానీ ఆయన వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగించే హక్కు మీకు ఎక్కడుంది? ఆయన ఫోన్ ట్యాప్ చేసి ఆ సంభాషణ వినే అధికారం మీకు ఎవరిచ్చారు? 100కి 100 రూపాయలు ఇవాళ తన పార్టీ నాయకుల సంభాషణలో వింటున్న దగ్గర ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేయరా?
డెఫినెట్లీ.
ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుల నుంచి ఈ ఆరోపణలు వస్తానే ఉన్నాయి. గతంలో తాము చేస్తున్న తప్పును కప్పిపుచ్చుకోవటానికి chandrababu నాయుడు గారు పెగాసస్ స్పైవేర్ సాఫ్ట్వేర్ వాడారు, ఆయన కొనుగోలు చేశారు, కొన్నారు అని చెప్పని వెస్ట్ బెంగాల్ అసెంబ్లీలో మమతా బెనర్జీ గారు స్పష్టం చేశారు అని చెప్పని ఒక ఆరోపణ చేశారు. మమతా బెనర్జీ గారు ఆ విధమైన ప్రస్తావన చేసిన వీడియో ఫుటేజ్ ఈ రోజు దాకా బయటికి రాల. కానీ దాని ప్రాతిపదికగా సభా సంఘాన్ని వేశారు, విచారణ జరిపారు. విచారణ జరిపిన తర్వాత ఒక కట్టుకథలతో కూడిన రిపోర్ట్ ఇచ్చారు తప్ప chandrababu నాయుడు గారి ప్రభుత్వం ఆ సాఫ్ట్వేర్ కొన్నది అని చెప్పని నిర్దిష్టమైన ఆధారాలు ఇప్పటిదాకా సబ్మిట్ చేయలేరు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రం ఇప్పుడు అధికారం మాట ఈ రోజుకి ఈరోజు బయటపడకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఎలా అయితే కేసీఆర్ గారి ప్రభుత్వం అధికారం కోల్పోయిన తర్వాత ఈ విస్తుగొల్పే వాస్తవాలను బయటకు వస్తున్నాయో, రేపు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అధికారాంతం అనేది ఒక డేట్ ఉంటుంది. ఆ డేట్ తర్వాత ఆయన ప్రభుత్వం పాల్పడిన ఈ అకృత్యాలు, ఈ అరాచకాలు, ఈ ఉల్లంఘనలన్నీ కూడా ఆయనకి సహకరించిన ప్రతి అధికారి కూడా చట్టం ముందు ఇప్పుడు ఎట్లయితే ప్రణీత్ రావు, తిరుపతన్న వంటి వాళ్ళు ఇక్కడ ఎక్స్పోజ్ అవుతా ఉన్నారో, అట్లాగే ప్రభాకర్ రావు వంటి ఇంటెలిజెన్స్ చీఫ్లు ఎక్స్పోజ్ అవుతా ఉన్నారు. అంతటి స్థాయిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అక్కడ అధికారులు కూడా ఎక్స్పోజ్ అవటం ఖాయం.